అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో తెలిసిందిలే, గుండె
నార్కో టెస్ట్ ఫెయిల్ అయింది. అంత పవర్ఫుల్ డ్రగ్ ఎందుకు పనిచేయలేదు అర్థం కావట్లేదు.
గుండె దిగజారి నిలుచుందిలే. హే,
వాడు మనతో ఆడుకుంటున్నాడు. వాడి ఆట ఏంటో తెలుసుకోవాలి. వాడి ఫింగర్ ప్రింట్స్ని ఇంటర్పోల్ డేటాబేస్తో చెక్ చేయించు. I think you'll find some answers. వాడి డిఎన్ఏ శాంపిల్స్ని సెంట్రల్ పాథలాజికల్ ఇన్స్టిట్యూట్కి రెఫరెన్స్కి పంపించు. అర్జెంట్గా రిజల్ట్స్ కావాలి. వాడి బాడీ మీద ఐడెంటిఫికేషన్ మార్క్స్, పుట్టి మచ్చలు ఎవరితో మ్యాచ్ అయినా వాళ్ళందరినీ రౌండప్ చేయి. వాడి బాడీ మీద టాటూస్ ఉన్నాయి. ఆ టాటూ వేసిన ఆర్టిస్ట్ ఎవరో నాకు తెలవాలి. వాడి డెంటల్ హిస్టరీని ఇన్వెస్టిగేట్ చేయి. వాడు ఎప్పుడన్నా పంటి నొప్పి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే ఆ డాక్టర్ అమ్మమ్మ పేరు కూడా నాకు తెలవాలి.
ఓకే.
ఫాతిమా మీద అటాక్ జరగగానే మళ్ళీ అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్ కోసం ఎవరు ఫోన్ చేశారు, ఏ నంబర్ నుంచి చేశారు నాకు తెలవాలి. వాడి ఫోటోని all leading newspapers, T V channels, websites లో పబ్లిష్ చేయాలి. Twenty four hours hot line ఒకటి ఓపెన్ చేసి ఉంచు. గ్యారంటీగా ఎవరో ఒకళ్ళు ఇన్ఫర్మేషన్తో ఫోన్ చేస్తారు. వాడు ఫాతిమా బేగంని ఎందుకు అటాక్ చేశాడు? అదే బిల్డింగ్ లో ఇంకొక తొమ్మిది నెలల గర్భవతి రజియా సుల్తానా ఉంది. ఆవిడనెందుకు అటాక్ చేయలేదు? అసలు ఈ బిడ్డలు పోగొట్టుకున్న తొమ్మిది మంది తల్లులకి వాడికి కనెక్షన్ ఏంటి? I want answers.
One zero eight M R I Swathi.
నేను special task force agent Vinod మాట్లాడుతున్నాను. నిన్న మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల మూడు గంటల మధ్యలో ఒక ప్రెగ్నెంట్ లేడీ కోసం అంబులెన్స్ కావాలని ఫోన్ వచ్చింది. ఆ ఇన్కమింగ్ నంబర్ నాకు కావాలి.
నిన్నటి నంబర్లంటే కొంచెం సర్వర్లో లొకేట్ చేసి చెప్పాలి సార్. నంబర్ లొకేట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. నేనే ఫోన్ చేసి చెప్తాను సార్.
ఈ నెంబర్కే చేయండి, అర్జెంట్.
మీరేం చేస్తుంటారు?
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ జనరల్ మేనేజర్ని.
మీ అబ్బాయి?
Export business. ఆ ఫైల్లో ఒకసారి డేట్ చూడండి సార్. మా కోడలు కనపట్లేదని కంప్లైంట్ ఇచ్చి పది నెలలైంది. రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా గానీ మా కోడలు ఎక్కడుందో తెలియట్లేదు.
మీ అబ్బాయికి పర్సనల్గా కానీ బిజినెస్లో కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా?
అబ్బాయి లేరండి.
లేరండి, వాడు చాలా మంచివాడండి.
ఇతను మీ అబ్బాయి ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ ఎప్పుడైనా చూసారా?
మేము చూడలేదండి.
లేదండి. ఎందుకు సార్?
ఇతని ఫింగర్ ప్రింట్స్ మీ అబ్బాయి ఇంట్లో దొరికాయి. ఈ ఫైల్లో మీ కోడలు ఊరి పేరు Amaravathi అని ఉంది.
తప్పు రాసి ఉంటారు సార్. ఊరు పేరు కాదు, ఆమె పేరు Amaravathi. వాళ్ళ ఊరు ముత్యాల రేవు.
ముత్యాల రేవా?
ఎప్పుడొస్తావు?
పని అయిన తర్వాత. మీ అమ్మ ఇంటికి రాలేదు?
వచ్చేస్తుంది. మొబైల్ తీసుకున్నావా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇంజక్షన్ ఎక్కడ పడితే అక్కడ వదలద్దని. ఇది ఎప్పుడు నీ మెడలోనే ఉండాలి. బాయ్.
బాయ్.
Hello S T F.
Hello madam, నేను సేక్రెడ్ హార్ట్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాను. మీరు అడిగిన ఫాతిమా బేగంకి స్పృహ వచ్చింది.
కిరణ్, నువ్వు అడిగిన హాస్పిటల్ ఫైల్స్.
ఫాతిమా బేగంకి స్పృహ వచ్చిందట. ఆ అటాకర్ ని చూసిందట. అర్జెంట్ గా ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న బెస్ట్ ఆర్టిస్ట్ ని ఫాతిమా ఉన్న హాస్పిటల్ కి పంపించమను.
Okay.
Murali Sharma, forensic department. Fatima Begum అనే పేషెంట్ చూడాలి.
ఈయన పేషెంట్ చూడటానికి వచ్చారు.
ఇప్పుడే సెటేషన్ ఇచ్చాం, కాసేపు వెయిట్ చేయాలి.
కూర్చోండి సార్.
ఏంటయ్యా ఈ మధ్య చలనా ఎక్కువ రావట్లేదంటే?
ఫారెస్ట్ రోడ్ కదా సార్, ట్రాఫిక్ ఎక్కువ ఉండట్లేదు.
Good morning sir.
Hello,
One zero eight E M R I నుండి స్వాతినండి.
చెప్పండి.
నంబర్ ట్రేస్ ఏదో కావాలన్నారు కదా, ట్రేస్ అయింది, చెప్తాను, రాసుకుంటారా?
ఒక్క నిమిషం, చెప్పండి.
వెరిఫై చేశాం సార్. ఈ ఇల్లు ప్రస్తుతం పంచాయతీ కింద ఉందంట. దీన్ని చూసుకోవడానికి ఓ మనిషి కూడా ఉన్నాడు సార్. అడుగు అతనే. ఏ దత్తు, ఇట్రా. ఏయ్, ఈ ఫోటో చూడు. ఎప్పుడన్నా చూసావరా?
చూడలేదు సార్.
వాడిని కారెక్కించు, హైదరాబాద్ తీసుకెళ్ళి మాట్లాడదాం.
హైదరాబాద్ తీసుకెళ్తే వాళ్ళే చెప్పేస్తారా?
Sir, ఆడు చిన్నప్పుడే చచ్చిపోయాడు అనుకున్నాం సార్.
కానీ
దత్తు.
ఎవరండి?
నేన్రా సీనుగాడిని.
సీను ఎవరండి?
నేన్రా చచ్చిపోయిన సీనుగాడిని. Amaravathi ఎలా ఉందిరా?
మొన్న ఈ మధ్య పెళ్లి చేసి పట్నం పంపించేశారా.
అమ్మ ఎలా ఉంది?
బాగున్నారా అయ్యగారు?
ఎవర్రా నువ్వు?
నేనండి అయ్యగారు, సీనుగాడిని.
సీనుగాడా? ఏ సీనుగాడు?
అదేంటి అయ్యగారు అప్పుడే మర్చిపోయారు? పీక కోసి నీళ్ళలో పడేశారు కదండి. అదేంటి అయ్యగారు అంత కోపంగా చూస్తున్నారు? మళ్ళీ పీక కోసి చంపేస్తారా అండి?
పీకెందుకు కోసుకున్నాడు రా?
ఎందుకు కోసుకున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు సార్. ఇరవై నాలుగు గంటలు మందులోనే ఉండేవాడు సార్. ఆడసలు మందు కొడితే మనిషి కాదు సార్.
సార్, మీరు వెళ్ళి చూడొచ్చు.
Nine twelve doctor Bhavani Shankar. Nine twelve Bhavani Shankar nine twelve nine twelve doctor Bhavani Shankar. Suresh, ఈ బిడ్డలు పోగొట్టుకున్న తల్లులందరూ ఒకే హాస్పిటల్లో ఒకే డాక్టర్ పేషెంట్స్. కోఇన్సిడెన్స్. తొమ్మిది నెలల క్రితం వీళ్ళందరూ ఒకే రోజున అదే డాక్టర్ దగ్గరికి చెకప్ కోసం వెళ్లారు.
ఈ తొమ్మిది మందికి ఆ డాక్టర్కి మన సెల్లో ఉన్న వాడికి సంబంధం ఉందంటావా?
That's what I'm gonna find out. Excuse me, doctor Bhavani Shankar గారిని కలవాలి, కానీ ఆవిడ పేరు ఇక్కడ ఎక్కడా లేదు.
Yes, మీరు
కిరణ్, ఎస్టీఎఫ్.
డాక్టర్ భవానీ శంకర్ గారు చనిపోయి నైన్ మంత్స్ అవుతుంది.
వాట్?
కళ్ళు కళ్ళు ఎలా ఉంటాయి?
పెద్దవి, చాలా పెద్దవి. చూస్తేనే భయం వేస్తుంది.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే, ఆ నెలరాజ నీ గుట్టు తెలిసిందిలే.
ఏంట్రా షాక్ అయ్యావా సీనుగా? మీ ఊరెళ్ళొచ్చాను రా సీనుగా. దత్తుగాడు అడిగానని చెప్పమన్నాడు రా సీనుగా. నీ కథంతా నాకు తెలిసిపోయిందిరా సీనుగా. Amaravathi కథ ఏంట్రా? ఏం చేసావు Amaravathi ని? నేను తెలుసుకుంటాం కంటే నువ్వు చెప్తేనే బాగుంటుంది. ఆలోచించు.